Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం అదే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై మిశ్రమ స్పందన లభిస్తోంది. చాలామంది మగాళ్లయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. డబ్బులిచ్చి మరీ నిల్చుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంటోందంటున్నారు.
సీట్లు దొరుకుతలేవు. బస్ చాలా ఇబ్బంది పడుతుంది.
ఎట్లా ఇబ్బంది పడతారు మగవాళ్ళు?
వారం నిలబడొచ్చిన రాంగ మస్తు నిలబడొచ్చినాం. ఒక ముప్పై నలభై మంది నిలబడొచ్చినాం పైన పరకాల వాళ్ళు.
ఎక్కడికి వాళ్ళు? మరి ఎట్లా అంటే బస్సులు ఓన్లీ బస్సులే ఉంటాయి, ఎట్లా ఇబ్బంది పడతారు?
ఫ్రీ బస్ చాలా ఇబ్బంది పడుతుంది. ఫ్రీ అయినా కానీ చాలా ఇబ్బంది పడుతుంది, చాలా వ్యవస్థ పడుతుంది. సీట్లు దొరకడం ఒక పరకాలకు హాఫ్ అన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ ఐదారు బస్సులు వచ్చినా కూడా సీట్లు దొరక లాస్ట్ నిలబడొచ్చినాం రాంగ. అట్లా మగవాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఆడ సీట్ల కోసం ఇక్కడ ఇస్తారు. ఆడొక వాళ్ళు కూర్చున్నాక మనం చెప్తాం వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారు కాబట్టి మనం ఎలా ఉన్నా కూడా నిలబడి వాళ్ళకి ఇస్తాను.
బస్సులో పోదామంటే సీట్లు లేకుండా ఇగో ఇట్లా తలాడుతున్నారు. ఆటోలో పోదామంటే మళ్ళీ ఆటోలో కూడా వాళ్ళు అక్కడ అంత దూరం రాలేమని ఒక ఒకరి కోసం అంటున్నారు. ఏం మాట్లాడక అంత ఇబ్బందిలో ఉన్నాం. బస్సుల పరిస్థితి చూడండి, మీరే చూస్తారు కదా. మేము పోదామంటే వాళ్ళు ఇప్పుడు ఏ తాకినా కూడా వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టట్టున్నారు. సీట్లు లేవు సార్, నిలబడి నిలబడి సత్రం. ఇప్పుడు పోదామంటే ఎక్కడ ఏ ఆట అని పక్కన ఇట్లా కొంచెం రాక్కున్నా ఓయ్ పక్కకుండా అంటారు. మా పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉన్నది. ఏం రాజ్యమో ఏం ప్రపంచమో, ఇక ఆడవాళ్ళ ప్రపంచం అవుతున్నట్టుంది.
ఆడోళ్ళే ముందు ఉంటుర్రు వాళ్ళు అందరికన్నా.
మరి ఏంది పరిస్థితి? మీరు దూరం పోయాల్సిన వాళ్ళు ఎట్లా పోతారు?
ఏం చేయాలి, ఏంటో తిప్పలు పడి పోతున్నాం.
బస్కే పోతారా, ప్రైవేట్ వెహికల్ పోతారా?
బస్సులకే పోతున్నాం. ఆగి
నిలబడుతున్నా, సీట్లు దొరుకుతున్నాయా?
నిలబడినప్పుడు నిలబడు, దొరికినప్పుడు దొరక కూర్చుంటాం. అందుకోసం ఇక కవర్లు పెట్టుడు ఊరికి.
సీట్ ఆపుకోవడానికా?
డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది ఇలా. ఇక అప్పటి నుంచి ఏం దొరకట్లేవు అసలు. లేడీస్ చాలా మంది మినిమం ఎయిటీ పర్సెంట్ దాకా బస్సులో లేడీసే ఉంటారు. ఇక డైలీ నేను ఇవాళ మార్నింగ్ కూడా వచ్చినప్పుడు కూడా నిలబడే వచ్చేసిన. అసలు దొరకను కూడా కాలు పెట్టే చందు కూడా వస్తలేదు అసలు. ఏమో అసలు చాలా కష్టం అవుతుంది రావడం అప్ అండ్ డౌన్. డైలీ ఇలా అవుతా అంటే ఇక చాలా ఇబ్బంది ఉంటుంది. కనీసం ఏడికాడికి ఆక్యుపై చేసి కూర్చుంటారు సీట్లలో. స్టూడెంట్స్కి కూడా కొంచెం ఇలానే ఏమన్నా సపరేట్ బస్సెస్ కానీ లేకపోతే ఫ్రీగా కానీ ఇస్తే కొంచెం బెటర్గా ఉంటుందేమో. మ్యాక్సిమం సపరేట్ బస్సెస్ కోసం ట్రై చేయాలి.
వాస్తవంగా ప్రభుత్వం పెట్టిన ఈ పథకం బాగానే ఉంది కానీ మహిళలకు ఉచిత ప్రయాణం అనేది బాగానే ఉంది కానీ ఈ మహిళలు కొంతమంది పని లేకుండా కూడా ఎక్కుతున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే దానివల్ల ఏమవుతుందంటే కొద్దిగా వృద్ధులు మహిళలు కానీ ఈ ముసలోళ్ళు కానీ వాళ్ళు చాలా సీట్లు దొరకక ఇబ్బంది పడడం చాలా జరుగుతుంది. కాబట్టి వారికి ప్రత్యేకమైన మహిళలకు సపరేట్గా, పురుషులకు వేరే, కొద్దిగా మామూలుగా సిటీలో వేరే ఇట్లా మధ్యన కూడా పెట్టి చేస్తుంటారు. అట్లా ఆ సిస్టంలో చేస్తే కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని మా
మగవాళ్ళు ఎట్లా ఇబ్బంది పడుతారు? సీట్లు దొరుకుతున్నాయా అబ్బాయి మగవాళ్ళకు?
మగవాళ్ళకు సీట్లు దొరకలేదు, ఆడవాళ్ళకు కూడా చాలా మొత్తం స్టాండింగే, పూర్తిగా స్టాండింగ్. ఒక బస్సులో నలభై ఎక్స్ప్రెస్కు నలభై తొమ్మిది సీట్లు ఉంటాయి. కానీ ఎనభై తొమ్మిది మంది ఎక్కడం వల్ల ఏంటంటే మహిళలు వృద్ధులకు కానీ పురుషులకు వృద్ధులకు కానీ చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దీని దృష్టి మా ఎండి గారు కూడా దీని మీద సరైన చర్య తీసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను.